Hello అండి, good morning, welcome back to our channel. So ఈరోజు మా ఊరు కాటన్పాడు గ్రామ దేవత అయిన కాటుమాయమ్మ మహాలక్ష్మి అమ్మవార్ల జాతరకు వెళ్తున్నాము. పిల్లలు ఇదిగో రెడీగా ఉన్నారు. ఆటో అయితే ఆల్రెడీ వచ్చింది, ఆటోకి వెళ్తున్నాం. ఇంకా మళ్ళీ రేపు మార్నింగ్ వచ్చేస్తాం. ఈరోజే మటన్ జాతర. సో ఆల్రెడీ ఇదిగో రెడీ అయిపోయాం అండ్ బ్యాగ్ కూడా పట్టుకుని వెళ్తున్నాం. ఈవినింగ్ మళ్ళీ డ్రెస్సెస్ అవి చేంజ్ చేసుకోవాలి. అండ్ అంతేకాకుండా ఈరోజు మా మేనత్త బేబత్తయ్య వాళ్ళు ఈరోజు మార్నింగ్ గరగ ఇస్తున్నారు అన్నమాట అమ్మవారికి. అండ్ వాళ్ళ అబ్బాయిలు ఇద్దరు కూడా ఇక్కడే ఉన్నారు, వాళ్ళ కోడళ్ళు మనవడు అందరూ ఇక్కడే ఉన్నారు. సో ఈరోజు నైట్ డిన్నర్కి సంబంధించి ప్లానింగ్స్ అవి చేసుకున్నారన్నమాట. మా వాళ్ళందరూ వస్తున్నారు, పెద్దనాన్న చిన్నాన్న డాడీ వాళ్ళందరూనే. సో ఓకే, ఇంకా అక్కడికి వెళ్ళాక మీకు మిగతా అన్ని కూడా షేర్ చేస్తాను, చూస్తుండండి. Bye bye.
ఓకేనండి, మా అత్తయ్య గారు వాళ్ళ ఊరు వెళ్తున్నాము, కాటరన్పాడు. సో గ్రామ దేవత అయిన అమ్మవారిది జాతర జరుగుతుందన్నమాట. ఎవ్రీ ఇయర్ ఇలానే మార్నింగ్ టైంలో స్టార్ట్ అవుతాము. చలివిడి పానకాలు అవి కూడా అమ్మవారికి వేయడానికి అని చెప్పేసి అన్నీ సిద్ధం చేసుకుని వెళ్తున్నాను. అలానే అమ్మవారికి చీర అవి కూడా పెడదామని చెప్పేసి అన్నీ ముందు రోజే చూసుకుని రెడీ చేసుకున్నాను అనమాట. పిల్లలు అయితే ఇదిగో హ్యాపీగా రెడీ అయిపోయి ఉన్నారు. యాక్చువల్గా మేము ఇయర్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఇలాగా ఆటో మీద వెళ్తూ ఉంటాం అన్నమాట. ఎందుకంటే మిగతా టైంలో మా వారు ఉంటూ ఉంటారు, ఆయన లేని టైంలో ఇలా ఆటోలో వెళ్తుంటాం, ఎస్పెషల్లీ ఇలా జాతర టైంలో. ఓకేనండి, ఇక్కడైతే అమ్మవారికి పెట్టేటువంటి చీర అయితే ముందు రోజే తీసుకున్నాను షాప్లోని. సో ఇది డబల్ కలర్స్తో ఉందన్నమాట, గ్రీన్ అండ్ రెడ్. ఎప్పుడైనా అమ్మవారికి పెట్టేటువంటి శారీస్లోని నలుపు అనేది లేకుండా చూసుకోవాలి కదా, నలుపు బార్డర్స్ కానీ డిజైన్స్ ఏమీ లేకుండా పసుపు ఎరుపు పచ్చని ఏ శారీస్ అయినా పెట్టచ్చు కదా అని ఆ ఉద్దేశంలో అన్నీ రెడీ చేసుకుని సిద్ధం చేసి తీసుకుని వెళ్తున్నాను. వెళ్ళే వే అయితే ఎంత బాగుంటుందో, మా కాటన్పాడు వెళ్ళే వే అయితేనే చాలా పీస్ఫుల్గా చూస్తున్నారు కదా, కాలువల మధ్యన ఆ మొక్కలు ఆ చేలు అన్నీ భలే ఉంటాయి.
రాజోల నుండి మా కాటన్పాడుకి ట్వెల్వ్ టు థర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. అండ్ మేమైతే వచ్చాము. అండ్ మావయ్య గారికి కూడా కనిపించి ఇదిగో మావయ్య గారు వచ్చారు. ఇప్పుడు అరటిపళ్ళు అవి తీసుకుంటారన్నమాట ఆయన. తర్వాత ఇంకా కాటుమాయమ్మ మహాలక్ష్మి అమ్మవార్లు రెండు టెంపుల్స్ ఉంటాయి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా కాటుమాయమ్మ అన్నమాట. ఇంతకుముందు ప్రతిష్టకి సంబంధించి నేను మీతో షేర్ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా జరిగింది. అండ్ ఆ ప్రతిష్ట జరిగిన తర్వాత ఇది రెండో జాతర అన్నమాట. అండ్ వెళ్ళే వాళ్ళు వచ్చే వాళ్ళు అందరూ ఊళ్ళో వాళ్ళందరూ కనిపిస్తుంటారు కదా, అందరినీ పలకరిస్తున్నాము. ఇక్కడైతే దండం పెట్టుకుంటున్నాను. పట్టుకెళ్ళిన ఈ చలిమిడి వడపప్పు, పానకము, అలానే అరటిపళ్ళు, టెంకాయ ఇవన్నీ కూడా నివేదించి అమ్మవారికి దండం పెట్టుకుంటున్నాను. సో ఇది వచ్చేసి అమ్మవారి పేరైతే శ్రీ కాటుమయమ్మ అమ్మవారు. అండ్ మహాలక్ష్మి అమ్మవారు పక్కనే ఉంటారన్నమాట టెంపుల్ అయితేని. అమ్మవారికి తెచ్చినటువంటి చీరని సమర్పించడానికి ముందుగా అయితే ఇక్కడ రాయిస్తున్నారు. అంటే మళ్ళీ సాయంకాలం సమయంలో జాతర టైంలోనే వేలం అనేది పెడతారన్నమాట. సో దానికి సంబంధించి ఇంకా అందరి దగ్గర శారీస్ ఎవరైతే తీసుకుని అమ్మవారికి పెడుతున్నారో వాళ్ళందరి చేత రాయిస్తున్నారు. సో ఇదండి, మా వారు ఉంటే ఇంకెంత హ్యాపీ ఉండేదో నిజంగా. ఆయనకి చాలా ఇష్టం అట ఊరు జాతర అంటే, ఎంతైనా ఆ స్పెషల్ వేరు కదా. అండ్ ఇక్కడ కనిపిస్తున్న వారైతే రత్నాజీ మావయ్య గారు ముందు వీడియోలో చూపించాను కదా. సో మా బేబత్త వాళ్ళ బావగారు అనమాట, రత్నాజీ మావయ్య గారు వాళ్ళ అన్నయ్య గారు. అక్కడ ఒక పెద్ద ఆయన ఉంటే ఆయనకి పరిచయం చేస్తున్నారన్నమాట, ఇలా సతీష్ వైఫ్ అని చెప్పి. ఎంతైనా ఊళ్ళోకి అప్పుడప్పుడు వెళ్తూ ఉంటుంటే మన వాళ్ళందరూ కనిపించేసరికి ఎంత ఆనందంగా అనిపిస్తుంటుందో. ఇంకా పలకరింపులు అవన్నీ ఉంటాయి కదా, ఎంతైనా బాగా అనిపిస్తుంది కదా. అండ్ ఆలయం లోపలికి వెళ్ళడానికి ముందైతే ఇదే క్యూ ఉంది కదండి, చాలా క్రౌడ్ ఎక్కువగానే ఉన్నారు జనాలు. అండ్ ఇది ఇంకా నార్మల్గా మార్నింగ్ టైంలో ఇలా ఉన్నారు, సాయంకాలం జాతర టైంలో చాలా చాలా జనం ఉంటారన్నమాట. అసలు తీర్థంలో జనాలు అంటారు కదా, సో ఇంకా అదే అనుకున్న దానికన్నా డబల్ త్రిబుల్ అంతమంది ఉంటారు జనాలు అయితే. ఒక రెండు మూడు వేల పైనే ఉంటారు. అంత జనం మధ్యలో నుంచి అమ్మవారికి దర్శనాలు అవి జరుగుతూ ఉంటాయి. ఎంత బాగుంటుందో. పెళ్ళైన కొత్తలో నేను అలానే వెళ్ళేదాన్ని. బట్ రాను రాను ఏంటంటే ఉదయం పూట ఇలా చలిమిడి పానకాలు వేసుకుని శారీ అది పెట్టి దండం పెట్టుకుంటున్నాము. వెనక నుండి భక్తులు ఎక్కువగా వస్తున్నప్పుడు ఇంకా హడావిడి అయిపోతుందన్నమాట. పెట్టాలనుకున్నవన్నీ ముందుగానే సిద్ధం చేసేసుకుని చేతిలో రెడీ చేసుకుని పళ్ళెంలో పెట్టేసి ఇంకా గబగబా దండం పెట్టుకుంటున్నాము. అక్కడైతే కుంకుమలు అయితే మా అందరి నుదుటిని పెట్టేస్తారు వాళ్ళే. చీర, గాజులు, పసుపు, కుంకుమ, పళ్ళు అన్నీ కూడా ఇక్కడ సమర్పించేసి ఇప్పుడైతే ఇంకా పట్టుకెళ్ళిన ప్రసాదాలు చలిమిడి వడపప్పు, పానకము ఇవన్నీ కూడా అమ్మవారికి నివేదిస్తున్నాను ఇక్కడ.
ఓకేనండి, అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది. అండ్ బయటకు వచ్చిన వెంటనే కాటుమాయమ్మ అమ్మవారి టెంపుల్ దగ్గర అయితేనే బేబత్త వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నారన్నమాట. మన వాళ్ళందరినీ చూసేసరికి ఇంకా ఆగి కాసేపు మాట్లాడుతున్నాను. బేబత్త వాళ్ళ హస్బెండ్ రత్నజీ మావయ్య గారు, వాళ్ళిద్దరు అబ్బాయిలుని ఫణి, రాజా, వాళ్ళిద్దరు వైఫ్లు హరిణి అండ్ లక్ష్మి వాళ్ళంతా ఉన్నారు. రాజా వాళ్ళ వైఫ్ని మీరు చూడలేదు కదా, ఈ వీడియో ద్వారా చూస్తారు మీరు ఈ జాతర వీడియోలోని. మధ్యలో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటే ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి అక్కడ బొట్టు తీసుకొచ్చి రిత్విక్ ఇక్కడ వీడియో షూట్ చేస్తున్నాడు కదా అని వాడికి పెట్టి తర్వాత మా వాళ్ళందరితో పలకరించి మాట్లాడుతున్నాను. ఉదయం పూట అయితేనే గరగ ఇవ్వడం పూర్తయిపోయిందన్నమాట. ఇప్పుడు చలివిడి పానకాలు అవి వేసుకోవడానికి అందరూ వచ్చారు. అండ్ హరిని ఎత్తుకున్నటువంటి అబ్బాయి అయితే రాజా వాళ్ళ అబ్బాయి. యాక్చువల్గా నేను అనుకున్నాను ఉదయం పూట గరగలు ఇవ్వడాలు, తర్వాత చలివిడి పానకాలు ఇవ్వడాలు ఇవన్నీ కూడా పూర్తయిపోతేలే నేను ఇంకా ఈవినింగ్ టైంలో అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి మీట్ అవుదామని అనుకున్నా. అన్ఎక్స్పెక్టెడ్గా మేము మీట్ అయ్యాము ఇక్కడైతే. అనుకోలేదు. నేను చలివిడి పానకాలు అవి వేసేసి అమ్మవారి దర్శనం అయిపోయి బయటకు వస్తుండగా వీళ్ళందరినీ చూసి అమ్మయ్య అనుకున్నాను. ఈ వంకను అనుకోకుండా కలిసాము. అండ్ ఇక్కడ కర్లీ హెయిర్ కనిపిస్తుంది కదా, తనేనండి లక్ష్మి, రాజా వాళ్ళ వైఫ్. అంటే రాజా లక్ష్మి వాళ్ళ మ్యారేజ్ టైంలోనే చూసారు వాళ్ళిద్దరిని, ఆ దంపతులు ఇద్దరిని. తర్వాత మళ్ళీ ఇదే కదా మీరందరూ చూడటం. అంటే మధ్యలో ఎక్కడ అవకాశం దొరకలేదు అనుకోండి. అండ్ అక్కడ అయిపోయిన తర్వాత రిటర్న్ మేము మా ఇంటికి వచ్చామన్నమాట. అంటే వెళ్ళే వేలో మా ఇంటి దగ్గర నుండే టెంపుల్కి వెళ్ళాలి. బట్ టెంపుల్ నుండి మళ్ళీ మన అత్తయ్య గారి ఇల్లు అలానే మా బేబత్త వాళ్ళ ఇంటికి వెళ్తే ఇక్కడికి రావడం ఇబ్బంది అయిపోతుంది, క్రౌడ్ ఎక్కువైపోతుందని చెప్పేసి ఇంటికైతే వచ్చి అక్కడ సరౌండింగ్స్ అన్నీ షూట్ చేశాను. చెప్పాను కదా రీసెంట్గా మా ఇంట్లో అయితే బంధువులు ఉంటున్నారు మాకు తెలిసిన వాళ్ళు అని చెప్పి. సో ఆవిడే ఇక్కడ అన్నీ కూడా పూజకు సంబంధించి అన్నీ సిద్ధం చేసుకుని చక్కగా చేసుకుంటున్నారు. ఇల్లు ఇప్పుడు చాలా అద్భుతంగా కలకళ్ళాడుతుంది అని చెప్పాను కదా. సో ఆవిడ నేను మీకు ఈ వీడియో ఎండ్లోపు I mean ఇక్కడ అంటే మా ఇంటి దగ్గర నుండి క్లిప్పింగ్స్ ఎండ్ అయ్యేలోపు నేను ఆవిడని చూపిస్తానులేండి. ఆవిడ పేరు లక్ష్మి మాట. లక్ష్మీ వదన్ గారు ఉంటున్నారు, నాకు వదన అవుతారు. ఇంతకుముందు మా ఇంటికి వెళ్తూ వస్తూ ఉండేవాళ్ళం కదా, బట్ ఈ మధ్యన ఇంకా రావడం కూడా తగ్గిపోయాము. వీళ్ళు ఉంటున్నారు అన్ అనే కాకుండా మా మామయ్య గారు కూడా వారానికి ఒక రెండు మూడు సార్లు రాజోలు వస్తూ ఉంటారన్నమాట. ఫ్లాట్కి వచ్చి ఇంకా పిల్లలతో కాసేపు టైం స్పెండ్ చేసి వెళ్తున్నారనే ఉద్దేశంలో ఇంకా మేము కూడా రావడం తగ్గిపోయాము. ఇంకెలానో వచ్చాను కదా అని వీడియో షూట్ చేశాను. సో ఇంట్లో ఉంటున్నారు లక్ష్మీవదన్ గారు వీళ్ళేనండి. ఇంకా తర్వాత మన అత్తయ్య గారి ఇంటికి వెళ్ళాం.
హలో అండి, మన అత్తగారింటి దగ్గర ఉన్నాం. గుర్తుపెట్టారా సింధు? వీడు గుర్తుపెట్టారా కిషాంత్? ఏమని గుర్తుపెట్టారా పావని? పావని అక్క ఇలా వచ్చాయమ్మా లైటింగ్. రిత్విక్ రిత్విక్ నేను ఎప్పుడు Kishant అంటే నేనేమో Ritwik.
Subscribe, comment in the below.
హాయ్. బిజీగా ఉన్నారు మన అత్తయ్య గారు. ఫ్రీ అయ్యాక చూపిస్తాను లేండి వాళ్ళని. టెంపుల్కి వెళ్ళొచ్చి ఇదిగో కూర్చుని ఉన్నాం.
ప్రతి సంవత్సరం హోలీ పూర్ణిమ రోజు నాడే అమ్మవారి జాతరకు సంబంధించి వస్తుంది. హోలీ సందర్భంగా సెలవు అనేది కేటాయిస్తారు కదా, అదే రోజు నాడు మేమైతే ఇలాగా ఇక్కడికే వస్తాము. మన అత్తయ్య గారింటికే ముందు ఎందుకు ఇక్కడికి వస్తాము అంటే, జాతర పేరు చెప్పి ఏదైనా మనం చూడాలనుకున్నా వెళ్ళాలనుకున్నా అంతా ఇక్కడే జరుగుతుందన్నమాట. మా ఇల్లు అంటే కాస్త లోపలికి ఉంటుంది, చేలు తోటలు ఇవన్నీ లోపల లోపల ఎక్కడో ఉంటుందన్నమాట. మా ఇంటికి వీళ్ళ ఇక్కడ ఉన్నటువంటి ఇంటికి ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది, వన్ అండ్ హాఫ్ కానీ. సో దాని గురించి ఇంకా మాకు లోపలికి ఉండడం వలన మాకు ఇంకా జాతరకు సంబంధించి ఊరేగింపులు కానీ ఇంకేమీ కనిపించవు, ఆ ఎంటర్టైన్మెంట్ ఏమి ఉండదు. అందుకోసం మన అత్తయ్య గారు ఎవ్రీ ఇయర్ ఇక్కడికే మమ్మల్ని ఇన్వైట్ చేస్తారన్నమాట. అండ్ ఆల్సో ఎవ్రీ ఇయర్ లాగానే అమ్మవారి టెంపుల్కి వెళ్ళి అక్కడ అమ్మవారి దర్శనాలు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుని ఇంక ఇక్కడికే వచ్చేస్తూ ఉంటాము.
హలో అండి, లాస్ట్ ఇయర్ కనకాంబరాలు పూలు మాల కడితే ఎలా కట్టారు ఏంటని అడిగారు కదా, ఈరోజు నేను మీకు చెప్దాం అనుకుంటున్నాను. చూడండి, ఫస్ట్ జస్ట్ ఏం లేదు, ఇలా ఒక దారప్రిల్లు తీసుకున్నాను, ఇలా పెట్టి.
లాస్ట్ ఇయర్ ఇదే రోజు నాడు అంటే జాతరకని వచ్చిన రోజు నాడు ఒక పెద్ద గిన్నెడు పూలు ఇచ్చారు కనకాంబరాలు. ఒక మూరడైనా కట్టుంటాను, చాలా తక్కువ ఉన్నాయన్నమాట. వేసవకాలం వలన మరి ఏమైందో తెలియదు కానీ పూలు చాలా తగ్గిపోయినాయి, మొక్కలు కూడా చాలా వరకు నిద్రించేసాయంట. అండ్ ఉన్న పూలు సడన్గా కోసి పక్కన పెట్టేసరికి లాస్ట్ ఇయర్ మీరు అందరూ పెట్టిన కమెంట్స్ గుర్తొచ్చినాయన్నమాట. నేను పూలమాల చాలా విచిత్రంగా కడుతున్నానని చెప్పి మీరు అందరూ చూపించండి అని అడిగారు. కొంతమంది ఏంటంటే కాస్త మెలిపెట్టి తీసి అలా ముడి వేసి పెడతారు, బట్ ఇలా కాకుండా ఫింగర్కి సపోర్ట్గా తీసుకున్నాను అనమాట. సో ఫస్ట్ది నార్మల్గా ముడి వేసేస్తున్నాను అనమాట. నాట్ లా నార్మల్గా వేస్తాం కదా ఒక నార్మల్ ముడి, అలా వేసేసాను ఫస్ట్వి. అండ్ అక్కడ నుండి నార్మల్ ఇలా ఫింగర్కి పైనుండి ఇలా లాగి లోపల నుండి మరొక పైన సపోర్ట్గా వేసినటువంటి దారాన్ని లాగిన తర్వాత పక్కనైతే పావని అయితే అందిస్తుందన్నమాట. అటొకటి ఇటొకటి, లేదంటే అటు రెండు ఇటు రెండు పెట్టిస్తుంది. మధ్యలోకి అలా పెట్టి నెమ్మదిగా లాగితే ముడి పడిపోతుంది. మీరు ఒకసారి క్లియర్గా గమనిస్తే తెలుస్తుంది. ఇది చిన్నప్పుడు నేర్చుకున్నాను ఈ పూలమాలని నేను. సో మేము ఫస్ట్ అయితే గుత్తిపూల మొక్కతో, గుత్తిపూల పూలు ఉంటాయి కదా, గుత్తిపూల మొక్క నుండి ఆ పూలతోటే నేర్చుకున్నాం. మా అమ్మ మాకు ఎప్పుడు చెప్తూ ఉండేవారు, మాకు చాలా పెరట్లో పూల మొక్కలు చాలా ఉండేమాట. డిసెంబరం పూలు, కనకాంబరాలు, మొల్ల పూలు, జాజులు, మల్లెపూలు, చాలా రకరకాల అన్ని రకాలు ఉండి మా చిన్నప్పటి నుండి కూడా ఎప్పుడుని. అంటే ఆడపిల్లలు ఉన్న ఇంట్లో అనేసరికి మా డాడీ చాలా ఓపికగా పెంచేవారు అప్పుడు, అమ్మ డాడీ ఇద్దరు కూడాని. సో దానివలన చాలా పూలు ఉండడం వలన రోజు ఎంత అమ్మ పూలమాలలు కట్టి కట్టి అలసిపోవడంతో మా పెద్దక్క చిన్నక్క వాళ్ళు నేర్చుకుని మాకు అలవాటు చేసి మాకు నేర్పించారు.
ఇలా కట్టి రోజు ఈ టాపిక్ మీతో షేర్ చేస్తుంటే నా ఓల్డ్ మెమరీస్ అన్నీ గుర్తొస్తున్నాయి. ఎవరి లైఫ్లోనైనా చైల్డ్హుడ్ డేస్ అంటే ఒక అద్భుతమే కదా మరి. అండ్ ఆ విధంగా మేము ఆకులతో కానీ లేదు అంటే ఆ గుత్తుపూల పూల పూలతో కానీ ఈ మాల అనేది అలవాటు చేసుకోవాలి ఫస్ట్ ఎవరిమైనా సరే. ఈరోజు నేను మీకు చూపిస్తున్న ఈ పూలమాల మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటే ఎప్పుడైనా సరే డైరెక్ట్ పూలతో కాకుండా ఆకులతో కానీ ట్రై చేస్తూ ఉండాలి. బట్ మేము ట్రై చేస్తున్న టైంలో చాలా గ్యాప్ గ్యాప్ల కింద కడుతూ వచ్చేవాళ్ళం. ఆ దగ్గరికి ముడి పెట్టేసరికి ఏమో తెగిపోయేదన్నమాట. అప్పుడు చెప్పారు కిందకి లాగుతున్నప్పుడు ముడేస్తున్నప్పుడు చాలా నెమ్మదిగా సాఫ్ట్గా లాగి పట్టుకోవాలి అని చెప్పి. అండ్ నెక్స్ట్ మళ్ళీ పూలు పెట్టేటప్పటికి దగ్గరగా నొక్కి పెట్టి వేయాలి. సో చూస్తున్నారు కదా, అన్నీ అలా పూలన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా కట్టేసరికి లోపల నార్మల్గా మీరు అందరూ కట్టే టైప్లోనే వస్తుంది చూడడానికి. బట్ వేసే విధానం అనేది కొంచెం తేడాగా అనిపిస్తుంది అంతే. యాక్చువల్గా ఈ పూలమాలను కట్టే వీడియో షేర్ చేశాక తెలిసింది ఈ టైప్ ఆఫ్ ఎవరు కట్టరు అని చెప్పేసి. బట్ చిన్నప్పటి నుంచి మాది ఇదే అలవాటు, ఇంట్లో మేము అందరూ ఇలానే కడుతుంటాము. సో మీరందరూ జనరల్గా అందరూ కట్టే టైప్ అయితే మా రోజాక కూడా కడుతూ ఉంటుంది ఆ టైప్ అయితేనే. అంటే పూల మార్కెట్లో చాలామంది కడుతుంటారు కదా, ఇలాగా మెలి తిప్పి వేస్తారు అని చెప్పి పూల మధ్యలోంచి లాగుతారు అండ్ అలా ఆ విధంగా. అండ్ ఓకేనండి, ఇక్కడ లంచ్కి వచ్చేస్తే ఈరోజు శుక్రవారం అన్నమాట. నాకు వారము, నాకు మన అత్తయ్య గారికి అలానే మా ఆడపడుచు అంటే సింధు వాళ్ళ మదరు బాబీ వదిన గారు వాళ్ళకి కూడా వారాలే. కాకపోతే పిల్లలకి మాత్రం నాన్ వెజ్ కానీ పచ్చి రొయ్యలు కోడిగుడ్లు వేసి కర్రీ ప్రిపేర్ చేశారు, మసాలా కర్రీ అండ్ బంగాళదుంప కుర్మా, కొబ్బరి పచ్చడి మామిడికాయ తోటమాట, అండ్ సాంబార్ ప్రిపేర్ చేశారు. అరటిపళ్ళు పెరుగు అవన్నీ కూడా చక్కగా సిద్ధం చేసేసారు. పిల్లలకి లంచ్ పెట్టేస్తున్నాం అర్లీగా, పిల్లలందరూ తినేస్తే ఇంకా మేము నేను మా ఆడపడుచు గారు అంటే బాబీ వదిన గారు మా మన అత్తయ్య గారు వాళ్ళు మేము కలిపి తిందామని చెప్పేసి మావయ్య గారికి అయితే పెరటి వైపు అక్కడ పెట్టేశారు భోజనం ఇంట్లోని. సో ఇది మాట అండి, నేను ఎప్పుడు ఇక్కడికి వచ్చినా కూడా మా అమ్మమ్మ గారు ఊరు తాడేపల్లిగూడెంలో ఉన్నటువంటి హౌసెస్ గుర్తొస్తూ ఉంటాయి. సేమ్ ఇలానే ఉంటూ ఉంటాయి అన్నమాట అక్కడ. కాకపోతే కాస్త అక్కడ పోర్షన్స్ పరంగా ఉంటాయి అన్నమాట. ఒకటే పెంకుటిల్లు డైరెక్ట్గా ఉంటుంది, బట్ పక్క పక్కన పోర్షన్స్ పోర్షన్స్లో ఉంటూ ఉంటారు అన్నమాట. నాకు ఈ సరౌండింగ్స్ కానీ అక్కడ ఉన్నటువంటి ఆ అలమారాలు ఆ ఇంట్లో వస్తువులు అవన్నీ చూస్తుంటే నాకు సేమ్ మా అమ్మమ్మ గారి ఇల్లే గుర్తొస్తుంటుంది. ఓకేనండి, లంచ్ అయిపోయిన ఒక హాఫ్ అన్ అవర్కి చక్కగా ఆ వేలో నుండి ఐస్ క్రీమ్స్ అవి వెళ్తున్నాయి అన్నమాట. ఇంకా అవన్నీ తిరుగుతూనే ఉంటాయి, ఎందుకంటే ఈవినింగ్ మళ్ళీ జాతర సమయం కదా, దాని గురించి ఇంకా అలా వెళ్తూనే ఉంటాయి. ఒక ఐదేసి పదేసి వెళ్తూనే ఉంటాయి. బట్ ఆ సౌండ్ చేస్తుంటారు కదా వాళ్ళు, ఆ ఐస్ క్రీమ్ హార్న్ వేసేసరికి వెంటనే పిల్లలకి ఐడియా వచ్చేసి ఐస్ క్రీమ్ కావాలని పరిగెత్తారు. సరే అని చెప్పి పంపించి అందరం చాకోబార్స్ అండ్ అలానే ఈ బటర్ స్కాచ్ తీసుకున్నాం అన్నమాట. ఇక్కడ అందరం కలిపి కూర్చొని తింటున్నాము. సో ఇదండి, భలే సరదాగా ఉంటుంది కదా అందరం కలిసేసరికి, చిన్నపిల్లలతో ఎస్పెషల్లీ మనం కూడా పిల్లలు అయిపోతాం కదా మరి. <laughs> ఓకేనండి, ఈరోజు అమ్మవారి జాతరకు సంబంధించి చాలామంది గరగలు మొక్కులు ఇచ్చుకుంటూ ఉంటారు. ఆ మొక్కులు తీర్చడానికి వీధంతా అలా వెళ్తూనే ఉంటాయన్నమాట. డప్పులు అలా బంధువులు అందరూ ఉండడం అండ్ చలివిడి పానకాలతోటి గరగలను తీసుకుని వెళ్తారు. అదే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. చాలామంది అలా వెళ్తూనే ఉంటుంటారు. ఎవరు వెళ్తున్నారు ఏంటి అని ఒక చిన్న ఆరాతోటి ఒక్కొక్కసారి మేము బయటకు వెళ్ళి చూస్తూ ఉంటాము. ఓకేనండి, ఇక్కడైతే ఇంకా మా వదిన గారు మా అత్తయ్య గారు వాళ్ళైతే కాస్త ఖాళీ అయ్యారన్నమాట. రండి బాబు, వచ్చినప్పటి నుండి ఏదో ఒక పని మీద అలా వంటింట్లోనే ఉంటూనే ఉన్నారని చెప్పేసి ఇంక అందరం కలిపి కూర్చుని ఉన్నాము. నేను వెళ్ళేసరికి వంట పనులు అవి నెమ్మదిగా మొదలు పెట్టారు. ఈ లోపు నేను మళ్ళీ ఇంటికి వెళ్ళి వచ్చేసరికల్లా వంటలు అనేవి చేసేసారన్నమాట. లేదంటే ఎప్పుడు ఎప్పుడైనా నాకు వీలుని బట్టి హెల్ప్ చేస్తూ ఉంటాను. ఎంత హెల్ప్ చేద్దామన్నా కూడా వద్దు నీకు ఇబ్బంది అయిపోతుంది అంటూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ స్టవ్ మీద కొన్ని ప్రిపేర్ చేస్తూ ఉంటారు, పొయ్యి మీద కొన్ని ప్రిపేర్ చేస్తూ ఉంటారు అనమాట. అండ్ మీరు ఓల్డ్ వీడియోస్ చూస్తూ ఉంటే తెలుస్తుంది చాలా బాగా జరుగుతుంది ఎవ్రీ ఇయర్ ఇక్కడ జాతరకు వచ్చినప్పుడు. ఇంకా తులసి వదిన గారు వాళ్ళు అండ్ తులసి వదిన గారు వాళ్ళ పిల్లలు తేజ రాజా వాళ్ళు ఇంకా రాలేదు మా మేనల్లుళ్ళ వాళ్ళని. అండ్ ప్రస్తుతానికైతే ఈ వదిన గారికి వీలయ్యిందన్నమాట. ఒక్కొక్కసారి అయితే అందరూ ఉంటూ ఉంటాము. లాస్ట్ ఇయర్ అయితే మా వారు ఉన్నారు అండ్ ఇంకా చాలామంది బంధువులు ఉన్నారు.
ఇటు చిన్ను హాయ్ హాయ్ చెప్పు. ఇదో ఇందాక చెప్పలేదు, బాయ్ బాయ్ వెళ్తున్నాం బాయ్. తాతగారిని చూసేసుకుంటున్నాడు, అలవాటు కదా, అక్కడ ఉండొచ్చాడు అంటున్నారు కదా అన్న. తీసుకోండి.
మన అత్తయ్య గారి ఇంటి దగ్గర నుండి మా మేనత్త బేబత్తి వాళ్ళ ఇంటికి వచ్చాను. ఈవినింగ్ టైం అయిందన్నమాట. అండ్ వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి మధ్యలో ఒక టూ హౌసెస్ ఉంటాయి. వీళ్ళందరూ ఒకే చోట ఉంటారు.
నాటు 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 కొట్టు.
పాట పెట్టాలి టీవీలో, పాట పెడితే అసలు ఆపడండి.
శ్రావణ ఎలాగడ్డుందని ఏడ్చేసాడు తప్పు నీ ముద్దు.
అని అవుతున్నాడు. అబ్బా.
ఇక్కడ చిట్టి చిట్టి పాదాలతో చిట్టి చిట్టి గంతులు వేస్తూ చక్కగా డ్యాన్స్ చేస్తున్నాడు కదా రాజా వాళ్ళ అబ్బాయి అండి, రియాన్ష్ రతన్ తన పేరైతేని. ఎంత బాగుందంటే నేమ్ మాకు బాగా అనిపించేసింది. రాను రాను రోజుల్లో కొత్త కొత్త నేమ్స్ వస్తున్నాయి, భలే అనిపిస్తుంది. అండ్ వెనకాల ఉన్నది అయితే దేవక్క అండ్ ఇక్కడ కనిపిస్తుంది బానక్క. అండ్ వీళ్ళిద్దరికి ఇంకో పెద్ద అక్క ఉన్నారన్నమాట, సుభాషిణి అక్క. సుభాషిణి అక్క, దేవక్క, బానక్క ముగ్గురు కలిపి మా బేబత్త వాళ్ళ తోటికోళ్ళ గారు అమ్మాయిలు. అక్క వాళ్ళు జాతరకు అయితే వచ్చారు.
తెలీదు తెలీదు. ఇలా అమ్మ ఏదో తినలేదు, అందుకే సొల్యూషన్.
వచ్చినప్పటి నుండి నేను మీకు ఎక్కడ బేబత్త ఏం చూపించలేదు కదా. మా బేబత్త అయితే ఇది ఇక్కడ ఉన్నారు, రిలాక్స్ అవుతున్నారు టీ తాగుతూ. ఏంటి అత్తయ్య కాసేపు రిలాక్స్ అవ్వు కూర్చో, అసలు వచ్చినప్పటి నుండి ఎక్కడ వీడియోనే తీయలేదు నిన్ను అంటే నీకు నచ్చినంత సేపు షూట్ చేసుకో అని చెప్పి నవ్వుతున్నారు.
అండ్ ఈరోజు ఏంటంటే లక్ష్మి అంటే మా బేబత్త వాళ్ళ చిన్న కోడలు వాళ్ళ పుట్టిల్లు కొప్పర్ నుండి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు. వాళ్ళ అమ్మగారు, నాన్నగారు, అలానే వాళ్ళ మేనమామ గారి వైఫ్, వాళ్ళ పిల్లలు అందరూ వచ్చారన్నమాట, వాళ్ళ కజిన్స్ అదిని. సో ఇంకా వాళ్ళందరినీ నేను మీకు తర్వాత చూపిస్తానులేండి. ఈ లోపు అందరం కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నాము. మళ్ళీ ఇంకా ఎవరో గరగలను పట్టుకుని వెళ్తున్నారు, చూసేద్దామని చెప్పేసి మళ్ళీ వీధి వైపుకి వెళ్ళిపోయాం అందరూని. లాస్ట్ ఇయర్ జాతర టైంకి మీకు ఐడియా ఉండే ఉంటుంది. మా రెండో అత్త ఉన్నారు కదా, హైదరాబాద్ అత్తయ్య, రత్నాల అత్తయ్య వాళ్ళు వాళ్ళు కూడా గరగనది ఇవ్వడం, ఏటపోతులు అవి మొక్కు ఉంటే భోజనాలు ఏర్పాట్లు చేసుకుని పెట్టుకున్నారు కదా. ఆ టైంలో మా వాళ్ళు, మా కజిన్స్ అందరూ వచ్చారు. అప్పుడు చూసే ఉంటారు మీరు. బట్ ఈసారి ఈ అమ్మవారి జాతరకి అయితేనే మా రత్నాల అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ నుండి ఇంకా హైదరాబాద్ నుండి ఎవరు రాలేదు. బట్ అంటే వచ్చేటువంటి రోజులు ఏదైనా అవకాశాలు ఉంటే ఇంకా ఆ టైంలో వచ్చినప్పుడు అమ్మవారి దర్శనాలు అవి చేసుకుంటూ వెళ్తూ ఉంటారు కదా. ఇంకా ఆ ఉద్దేశంలో ఇంకా జాతరకి అయితే రాలేదు. బట్ ఈ సంవత్సరం అయితే బేబత్తయ్య వాళ్ళైతే మా వాళ్ళందరినీ ఇన్వైట్ చేశారు. పెదనాన్న పెద్దమ్మ వాళ్ళకి రావడం కుదరలేదు. అలానే సేమ్ అమ్మ డాడీ వాళ్ళకి కూడా రావడం అవ్వలేదు. బట్ లాస్ట్ చిన్నాన్న వాళ్ళు, శ్రీను చిన్నాన్న చిన్నమ్మ వాళ్ళైతే రమ్య వాళ్ళ మరిది గారి మ్యారేజ్ టైంలో ఆ టైంలోనే వాళ్ళు కూడా అక్కడ ఐదు రోజుల్లో పెళ్ళి మాట, అవిరేడి పెళ్ళి. దాని గురించి ఆ పెళ్ళిళ్ళకి వాళ్ళు తిరుగుతూ బిజీ ఉండి వాళ్ళు రాలేదు. బట్ కృష్ణ చిన్నమ్మ, చిన్నాన్న, అలానే కొత్తగా పెళ్ళైన మా తమ్ముడు మరదలు వాళ్ళు కూడా వచ్చారు. బట్ అనుకున్నట్టుగా వాళ్ళు కూడా వచ్చుంటే ఈ వంకన అందరం మళ్ళీ సరదాగా కలుసుకునే వాళ్ళం అనుకున్నాం. కానీ వీళ్ళకి రాలేకనప్పుడు ఇంక మనం చేసేది ఏముంది చెప్పండి. ఈ లోపైతే నాని మరదలు వాళ్ళైతే మా బేబత్త వాళ్ళ అత్తయ్య గారు మామయ్య గారు వాళ్ళ కాళ్ళకి దండం పెట్టుకుని ఆశీర్వాదాలు తీసుకుంటున్నారు. అండ్ లక్ష్మి వాళ్ళ కజిన్స్ వీళ్ళందరూ ఉన్నారు అన్నాను కదా, వాళ్ళతో కాసేపు మాట్లాడుకున్నాము. అండ్ తర్వాత అయితే గెస్ట్లు కదా మరి వీళ్ళు వచ్చారు కదా, ఈ లోపు వాళ్ళకి డ్రింక్స్ అవి ఇచ్చి స్నాక్స్ అవి అరేంజ్మెంట్స్ చేశారన్నమాట అత్తయ్య అయితేని. ఈ లోపు అందరం కాసేపు అలా కబుర్లు చెప్పుకున్నాం.
ఎలా చూడమ్మా, అరే నన్ను డామినేట్ చేసేసారు ప్లీజ్.
ఆ రోజు ఇదే డ్రెస్ నువ్వు, రేపు రాబోయే వీడియోలు ఇదే షర్ట్ నువ్వు.
ఇంకోటి వేస్తాడు అంటున్నా
వద్దులే, ఇలా ఆపనా కదే పట్టుకున్నా ఒలింపిక్ జ్యోతిని పట్టుకున్నట్టు.
సరే ఇదిగో ఇది ఎవరిది అని ఇదిగో.
అనేది.
చిన్నోడు ఇటండి, పెద్దోడు ఇటండి.
నీకు బాగా కనిపిస్తుంది ఈ ఫోన్లో బాగా కనిపిస్తున్నా.
అవి ప్రో, అందుకే ప్రో కొనుక్కో అన్నా.
సిక్స్టీన్ ప్రో, సిక్స్టీన్ ప్రో నీదేంటి మరి?
ప్రో ప్రో సిక్స్టీన్ ప్రో కొనుక్కో
ఓ
నీలాంటి వాళ్ళకి ప్రో కావాలి, నాకెందుకు ప్రో?
ప్రో.
అదే ఇప్పుడు నువ్వు అన్నావుగా డైలాగ్ అందుకు కదమ్మా. ప్రో ఏ బాగా కనబడుతున్నావు అన్నావు కదా డైలాగ్ కోసం.
నాకు అవసరం లేదు కదా.
ఏ నువ్వు కూడా వచ్చాడు పట్టుకో.
బాబా నేను నెక్స్ట్ నేను రెడీ అయిపోయా.
బ్యాక్గ్రౌండ్లో ఎక్కడ నాయిస్ లేకుండా చక్కగా నీట్గా ఉందనుకోండి, మా ఒరిజినల్ వాయిస్లు వినిపించాలని నాకు ఎంత బాగా అనిపిస్తుంది. ఎందుకంటే మీరు అందరూ చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు, మీ అందరికీ చాలా ఇంట్రెస్ట్ ఇష్టంగా అడుగుతుంటారు ఒరిజినల్ వాయిస్లో పెట్టండి అని. బట్ ఇదిగో మరి చూస్తున్నారు కదా, ఆ సరదాలు వేళాకోళాలు తమాషాగా కాసేపు అలా మాట్లాడుకుంటూ ఉంటాం అన్నమాట. అండ్ ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. అండ్ ఇదండి ఈరోజు వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈవినింగ్ టైంలో మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంకా జాతరకి వెళ్ళాము. జాతరలో ఇంకా చాలా స్పెషల్స్ ఉన్నాయి, అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను ఆ వీడియోతో. ఇది పార్ట్ వన్గా మీతో షేర్ చేస్తున్నాను. పార్ట్ టూ వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను, ఓకేనా? అంతవరకు వీడియోస్ చూస్తూ ఉండండి. Take care, bye.